రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ సీతారామ భార్గవ గాయత్రి బ్రాహ్మణ సేవా సమీక్ష వారి వన సమారాధన కార్యక్రమంలో రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బ్రాహ్మణ సమైక్య సంఘం వారు పరిస శ్రీను, భగవాన్ శర్మ ఆయనకు స్వాగతం పలికి ఉసిరి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రాహ్మణ వన సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమైందన్నారు. బ్రాహ్మణులకు ప్రకటించిన ఐదు లక్షల రూపాయలు త్వరలో బ్రాహ్మణ పెద్దలు ఒక మాటపై ఉండి నిర్ణయం తీసుకుని తన దగ్గరకు వచ్చినట్లయితే ప్రకటించిన ఐదు లక్షలు అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటే నాగేశ్వరరావు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు శ్రీ సీతారామ భార్గవ గాయత్రి బ్రాహ్మణ సమైక్య ద్వారా ఈ యొక్క నియోజకవర్గమే కాదు, జిల్లాయే కాదు, చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నారో మొత్తం బ్రాహ్మణ బంధువులందరినీ కూడా ఇక్కడికి రమ్మని చెప్పి మనం కార్తీక మాసంలో వన సమారాధన జరిపిస్తున్నామండి. యావన్ మంది కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వచ్చి వన సమారాధనలో పాల్గొని, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా పాల్గొని, ఇక్కడ పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొని అందరూ కూడా తరించి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఆ యొక్క కార్తీక దామోదరుడి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి. అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, చూస్తారు, చాలా మంది చేస్తున్నారు. అటువంటి వాళ్ళకు కూడా మా యొక్క సీతారాం భార్గవ సంఘం ద్వారా అందరికీ కూడా ఇన్విటేషన్ పత్రాలు ఇచ్చి ఇక్కడ రమ్మని చెప్పి సంవత్సరానికి ఒకసారి కలయిక అందరూ కూడా కలిసి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో భోజనాలు చేయండి, అందరూ సంతృప్తిగా ఉండండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏకదాటిగా మేము వన సమారాధన చేస్తున్నామండి. ఈ యొక్క వన సమారాధనకి అందరూ కూడా సహకరిస్తున్నారు అనమాట అండి. అదేవిధంగా మన నియోజకవర్గమైనటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు కూడా ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అదేవిధంగా మనకి ఇంకా ఆ ఈ రుణా చైర్మన్ గారు మనకి చౌదరి గారు కూడా కాసేపట్లో వస్తారు. తర్వాత మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా ఆవిడ కూడా ఇక్కడ సమయం ఇచ్చారండి, ఆ సమయానికి వస్తారు. ఇంకా ముఖ్య నాయకులు, ఇంకా కొంతమంది పేర్లు తెలియదు, కేశవరావు గారు, ఇంకా వగైరా వగైరా ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క బ్రాహ్మణ సోదరులు, ఇక్కడ బ్రాహ్మణ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడ వన సమారాధన చేస్తున్నారు. కాస్త ప్రసాదం తీసుకుంటే సరిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ చూసి ఆ యొక్క బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనాలు వాళ్ళు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళారండి. జై శ్రీరామ్, జై జై.
నమస్కారం. ఈరోజు శ్రీ సీతారామ భార్గవ గాయత్రి సేవా సమాఖ్య కోరుకొండ మండలం వారి ఆధ్వర్యంలో చుట్టుపక్కల మండలాలైన రాజానగరం, సీతానగరం, గోకవరం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్, ఇలా అనేక నియోజకవర్గాల బ్రాహ్మణ బంధువులచే ఈరోజు ఇక్కడ కార్తీక వన సమారాధన నిర్వహించబడుతుంది. ఈ కార్తీక వన సమారాధనలో అనేక మంది బ్రాహ్మణ పెద్దలు కూడా విచ్చేయడం జరిగింది. ఈ రోజు ఈ సమారాధన కార్యక్రమంలో శ్రీ తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి పూజ, అలాగే శ్రీ సత్యనారాయణ వ్రతం కూడా మా చిట్టి శర్మ గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. అలాగే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అనేక మంది బ్రాహ్మణ బంధువులందరూ కూడా రకరకాల ఆటపాటలు, విందు వినోదాలతో కూడా ఇక్కడ కాలక్షేపం చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ఎంపీ గారు రాబోతున్నారు ఆ మేడం గారికి, అలాగే విచ్చేసిన ఇతర రాజకీయ ప్రముఖులకు, బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు. విచ్చేసిన పాత్రికా విలేకరులు కూడా, పాత్రికా సోదరులు కూడా, శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి కూడా రావాల్సి ఉంది, ఆయన కూడా వస్తారు. ఈ విచ్చేసిన రాజకీయ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you అన్నా.